Hi friends, welcome to my channel KTR Lucky Vlogs. అందరికీ నమస్కారం అండి, నేను మీ లక్ష్మి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడ ఉన్నానంటే చూద్దాం చిట్టి. ఇప్పుడైతే నేను ఎక్కడున్నానంటే అడవిలో ఉన్నాను ఫ్రెండ్స్. అడవిలో మీకు చూపిస్తాను చూడండి, ఈత పళ్ళు అనమాట. చాలా అసలు ఎటు చూసిన ఈత పళ్ళు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసేయండి. చూపించలే అటు పక్క చూపించు, చెట్టుని చూపించు.
ఈత పళ్ళు అయితే నేను కోయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి దగ్గరగా అసలు ఎంత పొడవునున్నాయో వాటి ముళ్ళు. ఒక్కటి గుచ్చుకున్నా కానీ ప్రాణం పోయిద్ది అనమాట, అంత పొడవుగా ఉన్నాయి. చాలా కష్టం ఈ కోయడానికి, కానీ పళ్ళు చాలా బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి అసలు చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట ఈ ఈత పళ్ళు చూస్తుంటే. చాలా రోజుల తర్వాత మా వారు బయటికి తీసుకెళ్ళారు, అది అడవిలోకి అనమాట. పిల్లల్ని నన్ను తీసుకొని వెళ్ళాడనమాట. అప్పుడు ఈ ఈత పళ్ళు చాలా అసలు ఎంత బాగున్నాయో చూడండి, వాటి కోసం వెళ్ళాం. మీరు చూస్తారని చెప్పేసి వీడియో తీయడం జరిగిందనమాట. చాలా కష్టంగా, ఎందుకంటే ఈ ముళ్ళులు చూడండి అసలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంకా మా వారు ఏం చేశారంటే, ఇంకా నేను కోయకూడదులే అని చెప్పేసి నన్ను పక్కకు పంపించేసి మా వారే చుట్టూరున్న ముళ్ళుల్ని చాకుతోటి కట్ చేసేసి తనే కోసాడనమాట.
అయితే పంది.
నేనైతే నల్ల నల్ల పళ్ళు అన్నీ కోసేసుకొని తినేసేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇవంటే. ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు ఇంటింటికి తిరిగి అమ్మేవాళ్ళు, అప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం. ఇంత డైరెక్ట్గా నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట. సడన్గా చూసేసరికి చెట్టును కోసుకొని తినడం, ఏ కాయ అయినా కానీ చెట్టును కోసుకొని తినడం ఆ థ్రిల్లే వేరుగా ఉంటుంది. మనం కొనుక్కొచ్చుకొని తినే వాటికంటే ఇట్లా చెట్టు నుంచి తీసుకొని తిన్న వాటికి భలే అసలు బాగుండిద్ది, అసలు ఆ ఫీలింగే వేరుగా ఉండిద్ది. మా పిల్లలైతే మొత్తం కాయలన్నీ కోసుకొని తినేస్తుంది అని చెప్పి పక్క నుండి కామెంట్ చేస్తున్నారు. ఏ కామెంట్ చేసినా కానీ నేను మాత్రం తినేస్తున్నాను. వీటికి ఏంటంటే ఫస్ట్ పసుపుగా కనిపిస్తాయి కాయలు, తర్వాత రెడ్ కలర్లోకి వచ్చేసి అవి కొన్ని రోజుల తర్వాత బ్లాక్గా అయిపోయి కాయలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో మారుతూ చివరికి బ్లాక్గా అయిపోయి పండిపోయి ఉంటాయి అన్నమాట. అయినా ఈ కాయల గురించి మా పిల్లలు ఏం చెప్తారని చెప్పేసి మా పిల్లల దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్పాను.
ఈత పళ్ళు గురించి ఏమైనా చెప్పండి చిట్టి. అవి కోసేటప్పుడు ఎట్లా ఉందో చెప్పండి. చెప్పండి నాన్న, వాటి చుట్టూ ముళ్ళు ఉన్నాయని చెప్పండి. చూడడానికైతే చాలా బాగా అనిపిస్తుంది, కానీ వాటి చుట్టూరు పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి, గుచ్చుకుంటాయి, కొయ్యడానికి కూడా వీలు అవ్వట్లేదు అనమాట.
ఇగోండి ఫ్రెండ్స్, చాలా నల్లగా ఉన్నాయి, భలే టేస్ట్గా ఉన్నాయి అనమాట. నేనైతే కోసుకొని తినేస్తా ఉన్నాను. ఇదిగోండి మా పిల్లల చేతుల్లో చూడండి, కొన్ని ఏమో పండు ఉన్నాయి, కొన్ని ఏమో ఇంకా పండలేదన్నమాట. ఎలా ఉన్నాయి చిట్టి? తిన్నారు కదా, బాగున్నాయా?
నాకేమనిపించిందంటే ఈ కాయల్ని, ఈ చెట్టుని అట్లా చూడగానే నాకేమనిపించిందంటే ఒక సక్సెస్ కోసం మనం ఎంత ప్రయత్నం చేయాలి, మన చుట్టూ ఎన్ని అడ్డంకులు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్నో ఎదుర్కొంటూ ఒక సక్సెస్ని, తీయటి కబుర్ని వినడం కోసం వాటన్నిటిని దాటుకుంటూ వెళ్తాము.
వీడియో వైపు చూసి.
అట్లానే ఈ చూడండి, ఈ పళ్ళుని సేకరించడం కోసం ఆ ముళ్ళుతో గుచ్చిచ్చుకొని ఆ చెట్లని కొంచెం పక్కకు నరికి అవన్నీ తీసుకొని తింటుంటే ఆ తీపే, ఆ తీయదనం వేరుగా ఉంది, ఆ సంతోషమే వేరుగా ఉంది. అట్లానే ఏ సక్సెస్ అయినా కానీ త్వరగా రాదండి ఎవరి జీవితంలోనికి. నాకైతే ఈ చెట్టు చూడగానే అట్లా అనిపించింది అనమాట. నేనేం చెప్తున్నానో నాకే అర్థం అవ్వట్లేదు, కానీ ఆ చెట్టు చూడగానే నాకు అట్లాగా అనిపించింది. ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోస్ కోసం, అంటే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇట్లానే ముందుకెళ్తూ మంచి మంచి వీడియోస్ తీస్తూ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.
నేను కవర్ తీసుకొచ్చుకున్నాను రెడీ. మన ఎదురుకొత్తనం ఏమో ఉండే ఉంది.